హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే వంకాయ గోంగూర అయితే కూర అయితే వండుతున్నాను. చూడండి, దానికి కావాల్సినవి చూపిస్తానండి మీకు. ముందుగా నేనైతే కొంచెం పుల్ల గోంగూర, కొంచెం మంచి గోంగూర తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకుని వండించుకున్నానండి. వంకాయలు అయితే నాలుగు తీసుకున్నానండి, నాలుగు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కారం, సాల్ట్, నూనె, పసుపు, కూరలో పోసుకోవడానికి మంచినీళ్ళు. ముందుగా నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కొంచెం అయితే వేగినాయి. ఇప్పుడు నేను టమాటాలు అయితే వేసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు గమ్మున మగ్గాలంటే సాల్ట్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి గమ్మున అయితే మగ్గుతాయి. ఇప్పుడు నేను పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వంకాయలు అయితే కోసుకుంటున్నాను. మనం వంకాయలు కోసుకున్న నీళ్ళల్లో మనము ఉప్పు అనేది వేసుకుంటే వంకాయలు అనేది కాండ రాకుండా ఉంటుంది.
వంకాయలు అయితే కోసేసుకున్నాను నేను. వంకాయలు అయితే కోసేసుకున్నాను నేను. మిరపకాయలు టమాటాలు అయితే బాగా అయితే మగ్గుకొని ఇప్పుడు నేను వంకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు అయితే బాగా అయితే మగ్గుకొని ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. కూర అయితే ఉడకడానికి నేనైతే మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
వంకాయ మనకు కొంచెం మగ్గాక గోంగూర ఉడకబెట్టుకున్న గోంగూర అనేది వేసుకోవాలి. మనం నీరు పోసుకున్న వెంటనే గోంగూర అనేది వేసేస్తే కూర అనేది బాగోదు. ఇప్పుడు నేనైతే ఉడకబెట్టుకున్న గోంగూర అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి ఉడకబెట్టుకున్న గోంగూర. మనం ఈ గోంగూర తినడం వల్ల చాలా మంచిది. మనకి బ్లడ్ అనేది పడుతుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గోంగూర తినడం వల్ల.
ఒకసారి.
ఉప్పు అయితే సరిపోయిందో లేదో నేనైతే ఇప్పుడు చూసుకుంటున్నాను. చాలా బాగుంది వంకాయ గోంగూర కూర. కూర అయితే చాలా మటుకు మగ్గిపోయింది. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఉడికించుకుంటే కూర అనేది ఇంకా మగ్గి చాలా బాగుంటుంది. ఇంకా ఐదు నిమిషాలు అయితే నేనైతే మూత పెట్టుకుని ఉడికించుకుంటాను.
మేమే స్నానం చేసేది.
వంకాయ గోంగూర అయితే చాలా బాగుంది. మనకి మటన్ గోంగూర లాగా అయితే చాలా బాగా నచ్చేసింది. నాకైతే కూర అయితే చాలా బాగుంది. సోతోటైనా నోరు ఊరిపోతుంది. నేనైతే ఇప్పుడు దించేసుకుంటున్నాను. ప్లేట్లోకి అయితే అన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడు మా ఆయన గారు వంకాయ గోంగూర కూర అయితే ఎలాగుందో టేస్ట్ చూసి చెప్తాడు.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. కూర అయితే చాలా బాగుంది, బాగుండు, సూపర్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది కూర అయితే
బాగుందా? చాలా బాగుందండి. వంకాయ గోంగూర కూర అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు ఈ కూర అయితే. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
హాయ్ అండి, మీరు సుబ్రహ్మణ్యం షష్ఠి చేపించమని అంటున్నారు కండి.
ఫోన్ చేసినా కదా.
సుబ్రహ్మణ్యం షష్ఠి తీర్థం అండి ఇది. చూడండి, ఇక్కడ బొమ్మలు గట్రా ఇవన్నీ ఉన్నాయండి.
పర్వాలే, వచ్చేసినాయి, వస్తాయి.
మొత్తం అంతా ఇక్కడ సుబ్రహ్మణ్యం షష్ఠిలో తీర్థం అండి ఇది మొత్తం అంతానండి. చూడండి,
ఆహా. అయితే వీడియో బాగుందనుకో ఆడే యాడ్లు పెట్టేస్తాడు గూగుల్ పేలో. యూట్యూబ్ వాడు ఎట్టడు వీడియోలు, వాళ్ళు యాడ్లో గూగుల్ పేలో ఎడతాడు, గూగుల్ గూగుల్ వాడు ఎడతాడు. చూసాను.
ఇక్కడైతే గాజులు అండి ఇవి.
పోనీలే, ఆ యాడ్లు వస్తేనే మనకు డబ్బులు గమ్మున ఆడతాయి, మానిటైజేషన్ గమ్మున అవుతుంది.
ఇక్కడేమో టిఫిన్ అండి, ఇక్కడేమో అరటిపళ్ళు, కొబ్బరికాయలు.
ఆటో మరి జనము అందరం ఎక్కి వెళ్ళాం కదా, అందరూ చూడాలిగా.
చూడండి ఇక్కడ అరటిపళ్ళు, స్వీట్లు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి.
సరేనా.
ఖర్జూరం, ఇక్కడ ఐస్ క్రీములు, అరటిపళ్ళు, ఖర్జూరం, ఇదిగోండి బొమ్మలు, ఇదిగోండి బొమ్మలు, ఇదిగోండి దండలు. తీర్థంలో అన్నీ చూపిస్తున్నామండి. తీర్థం చూపించమని అడిగారు కదా. ఇక్కడ టిఫిన్ అండి. ఇదిగోండి ఇక్కడ బొమ్మలు, ఇదిగోండి. చూసి తీర్థం ఎలాగుందో చెప్పండి కామెంట్లలో. ఇదిగోండి ఇక్కడ ఏమన్నా నారింజకాయ జ్యూస్, పానీపూరి బండి అని, ఐస్ క్రీమ్. ఇదిగోండి ఇక్కడ ట్రైన్ ట్రైన్ అండి. సుబ్రహ్మణ్యం గుడి అండి. ఈ బయట అయితే దేవుడి బొమ్మలకి లైటింగ్లు పెట్టి డిజైన్గా ఇలాగా నైట్ టైం బాగా ఉంటున్నాయండి. ఇదిగోండి గుడి కాడ ఇక్కడ డిజైన్ చేశారండి. ఇక్కడ డెకరేషన్ అది చేశారండి గుడి దగ్గర డిజైన్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ గాలి బుడగండి ఇది. బుడ్డోళ్ళు అలా పైకి ఎక్కి కిందకి అలా జారుతున్నారండి. అలా మొత్తం అంతా ఇది గాలి బుడగదేనండి. అలాగే గుడిలాగా ఇది మెట్లులాగా అయితే కట్టారండి బుడ్డోళ్ళు ఆడుకునేలాగా. వీడియోలో అయితే చిన్నగా ఉంటుందండి, రియల్గా చాలా పెద్దగా ఉందండి ఇది సెట్టింగ్.
ఇదిగోండి ట్రైన్ చూడండి ఎలాగ వెళ్తుందో. చిన్నపిల్లలు ఎక్కారండి. ట్రైన్ భలే తిరుగుతుంది కదండి. ఇదిగోండి రంగుల రాట్నం. ఇదిగోండి అక్కడ బుడ్డోళ్ళు ఎంత ఎక్కారు రంగుల రాట్నంలో. ఇందులో మూడు ఉయ్యాలు కూడా ఉన్నాయండి. గుర్రం బొమ్మలు ఇవన్నీ ఎక్కి తిరుగుతుందండి రంగుల రాట్నం.
అయిపోయిందా?
జనం అయితే లాస్ట్ రోజు ఏమో చాలా జనం వచ్చారండి. బళ్ళు కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. తీర్థంలోనైతే చాలా జనం కిటకిటలు ఆడిపోతున్నారు. రోడ్డు కూడా అసలు ఖాళీ లేదు.